సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. అమరావతిలో భారీ స్వాగతానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎవరి కోసం అనుకుంటున్నారా? డిప్యూటీ సీఎంగా డిసైడ్ అయిన తర్వాత, శాఖల కేటాయింపు జరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ తొలిసారిగా అమరావతిలో అడుగు పెట్టబోతున్నారు. దీనికోసం విస్తృతమైనటువంటి ఏర్పాట్లు జనసేన శ్రేణులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అలానే అమరావతి రైతాంగం కూడా చేస్తుంది. సుదీర్ఘకాలం పాటు జరిగినటువంటి అమరావతి రైతుల ఉద్యమానికి పవన్ కళ్యాణ్ మొదటి నుంచి కూడా అండగా నిలవడమే దీనికి ప్రధానమైనటువంటి కారణం. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడికి ఎటువంటి ఘన స్వాగతం అయితే లభించిందో అలాంటి ఘన స్వాగతానికి సన్నాహాలు చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గన్నవరంలో అడుగుపెట్టారు. ముందుగా పార్టీ కార్యాలయానికి వెళ్తున్నారు. ఆ తర్వాత అమరావతిలో అంటే సెక్రటేరియట్కి పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలుస్తారు. తనకి కేటాయించినటువంటి శాఖలు, అలానే తనకి తన కోసం ఏర్పాటు చేసినటువంటి ఛాంబర్ పరిశీలన, తన సహమంత్రులైనటువంటి జనసేన పార్టీ నాయకులు వీళ్ళందరితో కూడా ఆయన సమాలోచనలు జరపబోతున్నారు. రేపు పవన్ కళ్యాణ్ ఛార్జ్ తీసుకోబోతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఛార్జ్ తీసుకోగానే ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ ఆయనకి కీలకమైనటువంటి మూడు విభాగాలని అప్పగించారు. అందులో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అలానే గ్రామీణ నీటిపారుదల, నీటి సరఫరా వ్యవస్థలకు సంబంధించినటువంటి విభాగం ఒకటైతే, మరొకటి అటవీ పర్యావరణ శాఖ, మరొక శాఖ సైన్స్ అండ్ టెక్నాలజీ. సో ఈ మూడు కీలక విభాగాలకు సంబంధించి ఆయన బాధ్యతలు తీసుకుంటారు. మొదటి సంతకం ముఖ్యంగా పెన్షన్లకి సంబంధించి జూలై ఒకటో తేదీన భారీ ఎత్తున పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. పెన్షన్ల పెంపుదలతో అలానే మూడు నెలలు ఎరియర్స్గా ఉన్నటువంటి బకాయిలను కూడా చెల్లిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ పైన ఆల్రెడీ ఆ ఫైల్ పైన సీఎం సంతకం పూర్తయింది. దీనికి పంచాయతీరాజ్ శాఖ విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ వాటికి సంబంధించినటువంటి దస్త్రాలపైన తొలి సంతకాలు చేసేటువంటి అవకాశం ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ రాకని దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం అధికారికంగా ఆయనకి why plus security ఇవ్వాలని నిర్ణయించింది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా సీఎం ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. దీనిపైన జీఏడీ కసరత్తు చేస్తుంది. Why plus కేటగిరీలో ఇచ్చేటువంటి భద్రత అనేది టాప్ మోస్ట్, అంటే జెడ్ కేటగిరీ తర్వాతి స్థాయిలో ఉండేటువంటి భద్రత. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా అంటే ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోవడం, అలానే దాదాపు ముఖ్యమంత్రి స్థాయితో సమానంగా ఆయన్ని ట్రీట్ చేయాలనేటువంటి నిర్ణయం చంద్రబాబు నాయుడు తీసుకున్న నేపథ్యంలో why plus category security అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇప్పటివరకు అభిమానులు తన సొంత భద్రతా సిబ్బందితోనే పర్యటనలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ ఇక నుంచి అధికారిక భద్రతా వ్యవస్థల్ని ఉపయోగించుకోబోతున్నారు. ఇదే అంశం తెరపైకి వచ్చినటువంటి తరుణంలో శారదాపీఠం స్వామీజీకి కూడా గత ప్రభుత్వం దాదాపు why category సెక్యూరిటీని కల్పించింది అనేటువంటి అంశం బయటకు వచ్చింది.
నెల నెలకి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేస్తూ శారదాపీఠం స్వామీజీ ఎక్కడుంటే అక్కడ ఆయనకి భద్రత ఏర్పాట్లు చేసినట్టుగా సమాచారం బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ ఏర్పాట్లన్నింటినీ కూడా రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అంటే తమ వారు అనుకున్న వారికి గత ప్రభుత్వం అధికారిక లాంఛనాలు ఏవీ లేకుండానే అనధికారికంగా భద్రత కల్పించినటువంటి దాఖలాలు ఉండడం పైన కూడా హోమ్ మినిస్ట్రీ సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ తన మొదటి పర్యటన అమరావతిలో చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరినీ కూడా ఆయన పరామర్శిస్తూ ముందుకు వెళతారు. తర్వాత నాదెండ్ల మనోహర్ ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన వరుస సమాలోచనలు జరుపుతున్నారు. కారణం ఏంటంటే గత ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార వంటి నిత్యావసరాల్ని సరఫరా చేయడం ఏడాది కాలంగా బంద్ చేసి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అలానే గత ప్రభుత్వం ఈ సరఫరాలో భాగంగా నిర్ణయించినటువంటి ధరలు మార్కెటింగ్ పేరుతో రాయలసీమ నుంచి ఉత్తరాంధ్రకు సరఫరా చేయడం, ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమకు సరఫరా చేయడం, ఈ నేపథ్యంలో ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయి అనేటువంటి అంశం నాదెండ్ల మనోహర్ దృష్టికి వచ్చింది. ఆయన సీరియస్గా మంత్రి మంత్రివర్గ అంటే ఆ విభాగానికి సంబంధించినటువంటి అధికారులతో సమాలోచనలు జరిపారు. దీనిపైన కూడా పవన్ కళ్యాణ్తో చర్చించడం ద్వారా ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేటువంటి అంశం పైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందనేటువంటి చర్చ నడుస్తుంది. పవన్ కళ్యాణ్ సెక్రటేరియట్కి రావడం అనేది పూర్తిగా ఇంకా ఆయన బాధ్యతలు రేపటి నుంచి తీసుకున్నటువంటి నేపథ్యంలో అసెంబ్లీ సెషన్స్ కూడా ఇరవై నాలుగో తేదీన డేట్ డిసైడ్ చేసినటువంటి నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, స్పీకర్ ఎన్నిక ఈ రెండు అంశాల మీద కూడా మిత్రపక్షాలు చర్చించేటువంటి అవకాశం ఉంది. అలానే వివిధ శాఖలకు సంబంధించి గతంలో జరిగినటువంటి అవకతవకలపైన నియమించాల్సినటువంటి కమిటీలు కానీ, విచారణలు కానీ వీటన్నిటిపైన కూడా ఒక స్పష్టత తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. సో పవన్ కళ్యాణ్ రాక ఇప్పుడు ఒక కీలకంగా మారుతున్నటువంటి అంశం. రాబోయేటువంటి రోజుల్లో తన పనితీరుకి సంకేతంగా ఎటువంటి కార్యాచరణను ఆయన డిసైడ్ చేసుకున్నారనేటువంటిది ఆయన మొదటి ప్రెస్ మీట్ ద్వారానే మీడియాకి, ప్రజలకి వివరించేటువంటి అవకాశం ఉంది. అందరికంటే కూడా అమరావతి రైతుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. అమరావతి నినాదానికి మొదటి నుంచి పవన్ కళ్యాణ్ కట్టుబడినటువంటి విధానానికి తగిన రీతిలో ఆయనకి కృతజ్ఞతలాంజలి ఘటించేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు అమరావతి రైతులు చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ ఎంట్రీ తర్వాత రాజధాని రాజకీయం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయం ఏ విధంగా మారుతుంది, ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాత అనేది ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది.